Two thousand twenty five మరి దరిద్రంగా ఉంది మాకైతే. కాలుకేమైంది అయ్యా?
అయ్యయ్యో, ఎంత పని చేసుకున్నావమ్మా. అట్లెట్లా పడుతుంది?
అగో స్టెప్స్ మీద నుంచి జారే పడినట్లనే కిందికి.
అమ్మా
ఆ.
మీరు తిని మంచిగా ఉండండి, ఏం కాదు. పొద్దున్న లేచేలోపు చిట్టి మీ ముందు ఉంటుంది. Sorry sorry.
చెప్పినా కదా నేను Mummy ఏడుస్తుందని. అప్పుడు పడినా మా అమ్మకి ఇంతవరకు ఎందుకు కాల్ చేయలేదు చెప్పు, ఇట్లా ఉంటుంది కదా అని చెప్పి. మమ్మీ ఇంక అస్సలు పడుకుంది, నేను పోయేంతవరకు ఏడ్చుకుంటూ ఉంటుంది.
Hi hello guys, welcome back to our channel Mister Rowdy Ravi. So guys welcome back again. చాలా రోజుల తర్వాత మళ్ళీ I mean వీడియోలు చేస్తున్నా, ఎందుకంటే కొంచెం హెల్త్ బాగాలేకుండే, ఫుల్ టైఫాయిడ్ వచ్చిండే, ఇంటికి వెళ్ళా. మొన్న రీసెంట్గా టూ డేస్ బ్యాక్ వచ్చా. సో ఇప్పుడు మళ్ళీ వీడియోలు స్టార్ట్ చేస్తున్నా. సో గైస్ ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే చిట్టి ఏం చేస్తున్నావు చిట్టి?
ఇంటికి పోతున్నా, బట్టలు సర్దుకుంటున్నా.
కాలుకేమైంది అయ్యా? కాలుకేమైంది చిట్టి?
గైస్ వీడికి తెలుసు కింద పడినా, ఏడ్చి ఏడ్చి ఏడ్చినా
ఎట్లా పడ్డావు? ఎట్లా పడ్డావు?
ఫుల్ పడినా గైస్. కింద
సో గాయస్ ఇగో చూడండి, చిట్టి ఇందాక ఈవినింగ్ స్కై వీడియో కొడుతున్నాడు అనమాట. వీడియోలో
మొత్తం స్కై వల్లనే. ఇంట్లో గమ్మను కూర్చున్నా, దా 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 షూట్ షూట్ అనుకుంటా నన్ను మెటికల మీద నుంచి పడేసినాడు.
మిటికల నుంచి అదే అని మరి ఏం భాష అది?
స్టెప్స్ మెటికలు అంటే మేము అట్లనే అంటాం ఆంధ్రాలో,
మెట్కలు ఇటుకలు కాదు, మెట్లు లేదా స్టెప్స్ అంతే.
ఇటుకలు కాదు అవి మెటికలు.
నువ్వు తెలంగాణ వచ్చినావు, తెలంగాణ భాష మాట్లాడు చిట్టి.
ఆంధ్రాకి పోతున్నాగా ఇంకేంది తెలంగాణ.
సారీ మర్చిపోయినా. ఇగో సో గాయస్ చిట్టి ఇంటికి వెళ్తుంది పాపం.
మా అమ్మకి తెలియదు గాయస్ నేను కింద పడింది చెప్తే మా అమ్మ ఏడుస్తుంది.
వద్దులే ఒకసారి కాల్ చేసి మమ్మీ కాల్ చేసి, అరే ప్లీజ్, అరే నా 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 కోసం, నా వీడియో కోసం ప్లీజ్.
వద్దురా అమ్మో టెన్షన్ పడుతుంది మా అమ్మ, ఏడుస్తుంది మా అమ్మ, ఏడుస్తుంది రవి,
ఏం కాదు ప్లీజ్, ఒక్కసారి ప్లీజ్ ప్లీజ్, అరే ప్లీజ్, అరే ప్లీజ్ చెప్పు కదా, ఏం కాదు
ఏడుస్తుంది రవి మా అమ్మ, టెన్షన్ పడుతుంది. నా ఫోన్ అక్కడ
నేను తీసుకొస్తాను ఈ ఫోన్.
పాపం చిట్టి.
హలో.
అమ్మా.
ఆ, ఏమా?
నేను అనంతపూర్కి వస్తున్నా ఈరోజు.
ఆ?
ఇంటికి వస్తున్నాగా.
ఎప్పుడు?
నైట్ బయలుదేరుతున్నా కదా.
ఆ.
కింద పన్నానే నేను.
ఎప్పుడు?
హలో.
ఆ, ఎప్పుడు పన్నావా?
ఇంతకు ముందే కింద పన్నా, నడిచే కావడంలే.
అయ్యయ్యో.
హాస్పిటల్ పోయి కట్టు కూడా కట్టించుకొని వచ్చినాం.
అయ్యయ్యో, ఎంత పని చేసుకున్నావమ్మా. ఎట్లా పడుతుంది?
మెడికల్ మీద నుంచి జారి.
బా చాలా తగ్గిందా?
ఉమ్.
ఉమ్. మళ్ళీ ఎట్లా రావాలా నేను?
ఎక్కడికి వస్తావమ్మా?
మళ్ళా?
నేనే వస్తాలే. నాకు ఏమంటారు, నడిచే కాలే.
ఆ,
వీళ్ళు హాస్పిటల్ పిలుచుకుపోయినారు కారులో.
ఆ,
అదంతా చేపించినారు.
ఆ.
ఉమ్.
డాక్టర్లు ఏమన్నారు?
ఏదేమన్నా ఏంది?
పెన్కింది.
ఆ, బెస్ బెనికిందంట.
ఆ.
ఉమ్.
సరేలే, జాగ్రత్త నాన్న.
సరేలే మా, మళ్ళీ చేస్తాలే, బాయ్.
అమ్మా
ఆ,
ఏం కాలేదులే, చిన్న దెబ్బ తాకింది, బెనికింది. మేము హాస్పిటల్ తీసుకుపోయినాం, పట్టి కట్టించినాం.
ఆ,
వస్తుంది మార్నింగ్ వాళ్ళ ఫ్రెండ్స్ పిక్ చేసుకుంటారు అంటే ఇంటికి వస్తుంది.
ఆ.
ఉన్న రోజులు ఇంట్లో పెట్టండి, బయట తిప్పకండి.
సరే, జాగ్రత్త నాన్న.
ఆ జాగ్రత్తనే ఉంటుందిలే, మేము కూడా జాగ్రత్త ఉంటుంది.
ఇంటికి పోయినా నేను ఏడికి పోను.
తెలుసు.
అమ్మా,
ఆ,
ఇంటికి వస్తే నేను ఏడికైనా పోతానా?
ఆ, ఎక్కడికి పోవు.
ఉమ్. మా అమ్మ ఫీల్ అవుతుంది.
సరే మీ అమ్మా
ఆ.
మీరు తిని మంచిగా ఉండండి, ఏం కాదు. పొద్దున్న లేచేలోపు చిట్టి మీ ముందు ఉంటుంది.
సరే.
మీరు తినేసి పడుకోండి.
ఆ.
జాగ్రత్త. బాయ్.
బాయ్ మా. హలో.
ఆ. ఆ.
బాయ్ మా.
ఆ,
మా అమ్మ ఫీల్ అయితే చెప్పినా కదా నేను ఏడుస్తుంది మా అమ్మ అని.
సారీ,
మరి ఎందుకు చెప్పిచ్చినావు?
ఏదో మాట్లాడు.
నాకు తెలుసు మరి.
సో గైస్ సారీ గైస్, ఇలా మమ్మీని ఏడిపించినాము.
మరి నాకు తెలుసు మా అమ్మ ఫీల్ అయ్యి ఏడుస్తుంది, అందుకే నేను చేసి చెప్పలే కింద పడినాను.
సర్లే ఏం కాదు, టెన్షన్ పడకుండా ఉంటారు. నువ్వు మార్నింగ్ వెళ్ళి మళ్ళీ టెన్షను, నువ్వు మార్నింగ్ వెళ్ళి సీదా కట్టుతో కనబడితే మీ అమ్మాయి ఏడవదా?
టెన్షను ఇప్పుడు నైట్ అంతా అది ఆలోచించుకుంటుంటుంది మా అమ్మ. నీకు తెలుసా మా అమ్మ గురించి?
నేను మమ్మీ కా నేను మమ్మీ కాల్ చేసి మళ్ళీ చెప్తా ఇప్పుడు.
నాకు తెలుసా? ఏమని చెప్తావు? ఏమని చెప్తావు?
ఏం కాదులే అమ్మ, మంచిగా తినేసి పట్టుకోరని. అవునే,
నీకు తెలుసా నాకు తెలుసా మా అమ్మ గురించి? నీకు తెలుసా నాకు తెలుసా మా అమ్మ గురించి?
నీకే తెలుసు.
నువ్వు చెప్పినంత ఈజీ కాదు అక్కడ.
అవునా,
తిని పడుకో అంటే తిని పడుకొని, లేచి తాగు అంటే తాగేది కాదు.
సరే నువ్వు లగేజ్ ప్యాక్ చేయి. మళ్ళీ ఎప్పుడు వస్తావు చిట్టి?
కాలికి దెబ్బ తగిలింది, కొంచెమైనా జాలి ఉందా, సర్దిద్దాము అది ఇది.
జా నేనేమన్నా చెప్పవా చిట్టి ప్లీజ్, కొంచెం కొంచెం మంచిగా చెప్పవా?
ఏం మంచిగా చెప్పి అడిగిపించుకుంటున్నాడు.
నేనేమన్నా ఇగో
చీ మంచిగా చెప్పు అంట.
నేను చెప్తా నేను చెప్తా చెప్.
ఏం చెప్పవు,
అగో చూడు, అబద్ధంగా చెప్తుంది కాబట్టి అంతే. నువ్వు ఆడ పడుకుంటే పైకి లేపి ఇక్కడ తీసుకొచ్చి సూట్ కేసు ఇక్కడ పెట్టి బట్టలు నేను పెడతా అంటే అవసరం లేదు, నువ్వు పక్కన కూర్చో అంటాను అన్నావు.
మంచిగా చెప్పు నువ్వు చెప్పినాక.
అన్నావా లేదా?
మరి నేను ఎట్లా పెట్టుకోవాలి ఇంటి వరకు?
అంత ఆలోచన నేను ఏమన్నా తెలుసా, నీ కాలు దెబ్బ తాకింది, ఇంటి వరకు పోలే ఒకదానివి, ఇంటి వరకు వచ్చి డ్రాప్ చేస్తా అంటే అవసరం లేదు నేను పోతా.
నేను పోతా. మరి రవికి అనంతపూర్ కొత్త, ఆయన ఎక్కడి నుంచి ఎక్కడ వస్తాడో తెలీదు.
ఎక్కడి నుంచి ఎక్కడ ఎందుకు
ఎక్స్పెషల్లీ నాకే డ్రాప్ చేయడానికి వస్తా అని చెప్తే నేను వద్దు అనే చెప్తాను గైస్.
ఎందుకు వద్దంటావు చెప్పవా?
ఎందుకంటే వీళ్ళు ఇప్పుడు నాకు బస్సు ఎక్కేంత వరకు వీళ్ళు నా కాడనే ఉంటారు.
అవును, యాజ్ ఒక ఫ్రెండ్ లాగా నేను ఇంటి వరకు మంచిగా సేఫ్గా డ్రాప్ చేయాలని నేను అనుకుంటా.
కున్న తీగతో కలుసుకున్న కులం స్నేహమన్న.
అది ముందే నువ్వు కుంటిదాన్ని ఇప్పుడు. కుంటి చిట్టి.
అబ్బా
కోయిలా హాయ్ కోయిలా కోయిలా హాయ్ కోయిలా.
అది చూడండి, తగిలిందని జాలి లేదు, ఏం లే.
జాలి జాలి చూపించినా కదా నేను హాస్పిటల్కి ఎత్తుకొని పోయినా కదా నేనే
నిజం, రవిని ఎత్తుకొని పోయినాడు హాస్పిటల్.
అన్నం తినిపిసి కదా నేను.
మా అక్క ఫోన్ చేస్తుంది, మా అమ్మ చెప్పినట్టుంది.
లిఫ్ట్ చేయి లిఫ్ట్ చేయి లిఫ్ట్ చేయి
ఇంట్లో వాళ్ళందరితో మాట్లాడిపిస్తా సార్ మీకు, నేను ఎందుకు మాట్లాడిపియా?
లిఫ్ట్ చేయి లిఫ్ట్ చేయి లిఫ్ట్ చేయి నువ్వు లిఫ్ట్ చేయి.
పోరా
నువ్వు నువ్వే మాట్లాడు, నేను చూస్తా, ఆడియన్స్ చూపిస్తా.
ఎన్ని సాంగ్
ఇందాక అమ్మ ప్రేమ చూపించిన ఒక్క ప్రేమ ఇప్పుడు చెయ్యి, లిఫ్ట్ చేయి.
కట్ అయిపోయింది గాయస్.
ఇప్పుడు చేస్తుంది. రెడీ వన్
చేయరు ఇంకా మా అక్కలు ఒకసారి వాళ్ళకి.
టూ అరే సిస్టర్ చేయండి.
నువ్వు పది సార్లు ఎంచినా చెయ్యరు. నాకు వాళ్ళ గురించి నాకు తెలుసు, నా గురించి వాళ్ళకి తెలుసు.
ఏ సిరి, అరే నీ చిన్న ఫోన్ కదా, సారీ.
ఆండ్రాయిడ్ ఫోన్స్ నీలాగా ఐఫోన్స్ కాదు. అయ్యో శివకి డబ్బులు కొట్టుకున్నాను, నాకు కింద పడి మతమరుపు కూడా వచ్చింది.
అబ్బా చెయ్యి, లిఫ్ట్ చేయి లిఫ్ట్ చేయి లిఫ్ట్ చేయి లిఫ్ట్ చేయి.
ఎందుకు రవి?
హలో,
అక్క
ఏం కింద పన్నావా? ఏమన్నా?
నడిచే కావడంలే.
అట్లెట్లా పడిపోయింది?
అగో స్టెప్స్ మీద నుంచి జారే పడినట్లనే కిందికి.
మరి చూసుకొని నడిచాను కదా, అట్టగా ఎట్లా పడుతుంది?
షూట్ ఉంది అంటే అట్లనే జారి కింద పడినా.
అట్లే కాలు
హలో అక్క, వాయిస్ బ్రేక్ అవుతుంది.
కాలేదా? నిలబడి ఎప్పుడు కాలేదా?
నిలబడకేంది, కాలు తిప్పే కూడా కాలే. హాస్పిటల్ పోయి కట్టు కట్టించుకొని వచ్చినాం.
ఏం కాలేదని చెప్పు.
హలో,
ఆ,
ఏం కాలేదు, నేను నైట్ బస్సు ఎక్కుతున్నా లెక్క.
నీకు నడిచేకి అవుతుందా కాదా?
అగ్గో వీళ్ళు వస్తున్నారు లేక డ్రాప్ చేసే బస్సులో ఇంకెట్లా పడుకొని వస్తాగా, పొద్దున్న లోపల ఇంటికి వస్తాగా.
పొద్దునన్నా నడిచేకి అవుతుందా లేదా?
రష్దా వస్తుంది పిలుచుకొని వచ్చేకి.
వచ్చింది రసుదాకి, ఆమె ఏడుస్తాను అంట.
చెప్పినారు మా మమ్మీ ఏడుస్తుంది అని చెప్పి. సర్లే నేను ఫోన్ చేస్తా ఉండు అమ్మకి.
పోతా.
ఏం కాలేదులే.
ఆ ఇంటికాడికి రా.
సరే నేను ఫోన్ చేస్తా ఉండు అమ్మకి. ఏం కాలేదని చెప్పు అమ్మకి అక్క.
నేను పోతున్నాను, నేను జాగ్రత్తగా నిదానం చూస్తాను తల్లి బస్సు ఎక్కేటప్పుడు కానీ.
సరే అమ్మకాడికి పోయి చెప్పు ఏం కాలేదని.
పోతున్నా పోతాను నేను.
సరే
సారీ సారీ
చెప్పినా కదా నేను మమ్మీ ఏడుస్తుందని. అస్సలు వినవు నా మాట.
చేసి చెప్పు కదా మమ్మీకి.
ఏడుస్తుంది ఇక మా అమ్మ.
నా తప్పే, నేను ఫోన్ చేసి అసలే ఫోన్ చేసి చెప్తా.
మరి నేను అందుకే చెప్పలే, లేకపోతే నేను పడినప్పుడే చెప్పనా ఏంటి మా ఇంట్లో వాళ్ళకి?
సర్లే.
ఎందుకు చెప్పలే నేను, టెన్షన్ పడతారు అని చెప్పి చెప్పలే. నేనంటే ఎంత ఇష్టం మా అమ్మకి చెప్తా ఉంటా కదా ఎప్పుడు రామాయణం. మా అమ్మకి నేనంటే ఇష్టం ఇష్టం అని. అప్పుడు పడినా మా అమ్మకి ఇంతవరకు ఎందుకు కాల్ చేయలేదు చెప్పు, ఇట్లా ఉంటుంది కదా అని చెప్పి. మా అమ్మ ఇంకా అస్సలు పడుకుంది, నేను పోయేంతవరకు ఏడ్చుకుంటూ ఉంటుంది.
నేను ఫోన్ చేసి చెప్తాలే.
విన్నది మా అమ్మ చెప్పిన, ఎవరు చెప్పిన. నువ్వు ఏడుంటావు ఏడుండవు, ఊరినే నాకు సతాయిచ్చే తప్ప ఇంకే దేనికి పనికిరావు.
సరే నువ్వు లగేజ్ ప్యాక్ చేయి. మన ఫ్రెండ్ అల్లే ఇంకెవడుంటాడు.
ఇట్లా ఫ్రెండ్ వద్దు నాకు ప్లీజ్.
మన ఫ్రెండల్లే ఇంకెవడుంటాడు?
అలాంటి నీకు దొరకడం అదృష్టం.
నాకు అసలు దొరకాలని నేను అను- అసలు అనుకోను గైస్.
నిన్ను భరించ నిన్ను నేను భరించడం ఇంకా అదృష్టమే నీకు.
వద్దు నాకు, వద్దు నాకు వద్దు.
వద్దా వద్దా జెర్రీ
ఏడ భరిస్తున్నావు నువ్వు, మా అమ్మని ఏడిపిస్తున్నావు మా అమ్మకి చెప్పి పిచ్చి
జెర్రీ మోసం చేస్తున్నావా జెర్రీ ఫ్రెండ్షిప్ని?
ఓరటాంగా. గాయస్ చూడండి, మా అమ్మను కూడా ఏడిపిస్తున్నాడు వీడు, నాకు ఇంక ఏడుపు వస్తుంది.
ఎన్ని రోజులు దీని ఏడిపించిన ఇప్పుడు ఇలా అమ్మని. సారీ గాయ్స్, ఇలా అమ్మని తప్పు ఏడిపియాలి.
యాక్చువల్గా దెబ్బ తగిలిందని చాలాసేపు ఏడ్చినా. ఇప్పుడు వీడు మా అమ్మని కూడా ఏడిపిస్తున్నాడు.
లిటరలీ అది ఈ పిల్ల వన్ అవర్ మ్యాక్స్ ఏడ్చింది. ఏడ్చినా లేదా? ఇంకోటి ఇలా బావాలో వీడు చిల్లన్న చిల్లన్న ఏడున్నాడు ఇంటికి పోయాడు. ఈ పిల్లనేమో ఇప్పుడు నేనే దింపేసి రావాలి.
ఎంత బరువుగా ఫీల్ అవుతున్నాడు చూడండి గైస్.
బరువు ఏం లేదులే, గుండెలో పెట్టుకొని చూసుకుంటే చిట్టి నేను.
వద్దు రవి, నాకు ఒక సైడ్ ఏమో ఏడిపిస్తావు గాయస్. రవిది ఎట్లుంటుంది అంటే ఇక్కడ ఇప్పుడు నాకు ఈ టాప్ తెచ్చేకి వస్తాడుగా, ఈ మూడు తన్నుకుంటే ఈ టాప్ తెస్తాడు, సక్రమంగా తీయడు.
లేదు ఇప్పుడు ఇగో మధ్యలో మధ్యలో ఈ మూడు కాదు, ఇప్పుడు ఇదే ఇదే అయింది.
ఏం లేదు లేదు అని
దీన్ని అనుకుంటూ పోతా.
ఇప్పుడు కూడా అంతే, నడిచే కాకపోతే నాకు అక్కడ నుంచి పట్టుకొని వచ్చినాడా, ఇక్కడ కూర్చున్నా కాలు ఇట్లా అనినాడు. నడిచే కాలేదు కాలు తగిలిందని ఇంకొకటి అయితే కాలు తన్నుకుంటూ వచ్చింది ఇంకొకటి.
భయం అట్లా అది ఎందుకు తాకింది తెలుసా? చిట్టి ఇంటికి పోతుందని బాధతో బాధలో ఉన్న భయం మిస్టేక్లో తాకింది.
బాధలో ఉన్నా బై మిస్టేక్ ఇట్లా కొడతాను తెలుసా,
అబ్బా
బాధలో ఉన్నా బై మిస్టేక్ అని. గాయస్ రవికి ఒక టీ షర్ట్ ఇచ్చాను నేను,
ఒక టీ షర్టా? ఇగో రెండు ఇచ్చావు, ఇదొకటి.
రెండు ఇచ్చాను. ఇది ఒకటి, ఇది లైట్ వాల్యుబుల్ టీ షర్ట్ అంటే
ఓజీ. సో గాయస్ నేను కూడా ఒక టీ షర్ట్ ఇచ్చిన, చూపించు. ఇదిగో ఇది నాది, ఇది నేను ఇచ్చా.
ఈ టీ షర్ట్ ముందు ఈ టీ షర్ట్ పనికే రాదు.
పారేస్తున్నావు ఏం చుట్టి?
మరి ఈ టీ షర్ట్ ముందు
అరే ఎంత పవన్ కళ్యాణ్ అన్న తర్వాత
గాయస్ ఈ టీ షర్ట్ సపరేట్గా కొని తర్వాత ప్రింట్ వేయించి front back O G Pawan Kalyan
Chitti అకౌంట్లో రీల్ నేనే ఇచ్చిన అనమాట. నాకే డెడికేషన్. ఎవరైనా మెసేజ్ చేయాలంటే మెసేజ్ చేయండి.
చేసేసేయండి గైస్. అందరికీ రీల్ తీస్తారు, ఇక్కడ ఉండే వాళ్ళకి తీయడు కానీ మీ అందరికీ రీల్ తీస్తాను. దొంగ అంటే దొంగ ఫెలో రవి, అసలు
నిజం చెప్పు చిట్టి, నువ్వు ఇంటికి పోతున్నావు బ్యాకప్ ఎంత తెలిసి ఇచ్చిన?
ఖాళీలో కొట్టినావు ఇంకేం బ్యాకప్.
కాళ్ళు నేను రోటిన్నా స్కై వల్ల ఇరిగింది, అది నా వల్ల కాదు.
మరి మీరందరూ కలిసి ప్లాన్ చేసినారు గైస్ వీళ్ళు,
పకడ్బందీగా ప్లాన్ చేసిన వాళ్ళు, నేను కాదు.
తెలుసు.
నేను ఈ పిల్లకి వద్దా
కానీ ఆ తొక్కలో టీ షర్ట్ అవసరం లేదు, కానీ ఈ టీ షర్ట్ గురించి చూడండి, ఎందుకంటే సపరేట్గా టీ షర్ట్ ఏ ఆగు టీ షర్ట్ కొని తర్వాత ప్రింట్ వేయించి, ఎందుకంటే పవన్ కళ్యాణ్ మూవీ వస్తుంది కదా ఓజీ, సో అందుకోసం అని చెప్పి.
టీషర్ట్ వద్దా? చెప్పు చెప్పు చెప్పు.
అక్కడ ఎవరు నువ్వా సైడ్ తప్పు, మేము అక్కడ పక్కకి.
పవన్ కళ్యాణ్ అన్న ఫ్యాన్. సరే మనం విజయ్ దేవరకొండ, మనం ఆల్వేస్ రౌడీ. సరే
సో అందుకోసం మూవీ వస్తుంది కదా పవన్ కళ్యాణ్ది, సో అందుకోసం Twenty fifth yes twenty fifth నేనే చెప్తున్నా, ఎందుకంటే మా వాళ్ళందరూ టికెట్ బుక్ చేసుకున్నారు ఆబ్వియస్గా.
ఎప్పుడు వస్తుంది మూవీ చెప్పవా? twenty fifth. ఎవరు చెప్పారు చెప్పవా? twenty fifth అని ఎవరు చెప్పారు చెప్పవా ప్లీజ్?
నేను అనంతపూర్ బుక్ చేసుకుంటే వీళ్ళు ఓజీ మూవీకి బుక్ చేసుకున్నారు.
నిజం చెప్పి చిట్టి, ఓజీ సినిమా ఎప్పుడు వస్తుందని ఎవరు చెప్పారు?
యాక్చువల్గా నేను కూడా వెళ్తున్నా. నీకు ఎందుకు రవి, యాజ్ అ ఫ్యాన్గా తెలుసుకోవడం నా బాధ్యత.
అది నేను చెప్పిన.
జస్ట్ ఈ టీ షర్ట్ వేసుకొని పవన్ కళ్యాణ్ సార్ లేకపోతే పవన్ కళ్యాణ్ అన్న అని ఒక్క మాట అంటే మిలియన్స్ లో పోతుంది. అట్లా ఉంటుంది.
రేపు నేను కర్నూలు పోతున్నా, కర్నూలు వేస్తుంది.
ఏమైనా చెయ్యు.
కర్నూలు బ్రిడ్జ్ కాడ బ్రిడ్జ్ కాడ సంథింగ్ అదే కాడ ఎగరేస్తా.
జస్ట్ నువ్వు దీంట్లో ఇదిగో ఇట్లా మేనరిజం ఇట్లా చేసిన ఈ టీ షర్ట్ వేసుకొని పోతావు, ఏడుకో పోతావు రవి.
అబ్బా అమ్మ చే సరే ఇగో ఇగో స్క్రీన్ షాట్ తీసుకుంటా వీడియోలో.
రీల్ తీయాల్సిన అవసరం లేదు, ఒక పిక్ తీసుకో ఇట్లా చాలు. Excuse me, T shirt వేసుకొని నా గుర్తుగా
T shirt వేసుకోనా? సరే సరే ఇప్పుడు నువ్వైతే నా కోసం నా గుర్తుగా టీ షర్ట్ వేసుకున్నావు.
అను. వీడే అడుక్కుంటాడు మరి, వీడే చెప్తాను నా టీ షర్ట్ వేసుకోబోతుంది ఏంది గాయస్ అట్లా.
మరి అరే ఫ్రెండ్ ఫ్రెండ్ గిఫ్ట్ ఇచ్చిండే. గాయస్ బస్ ఎక్కినాక మాట్లా బస్ దగ్గరకు పోయేటప్పుడు మాట్లాడదాం గాయస్. నాకు ఏవో క్యూనా అంటుంది. ఏంది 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 రానిగా క్యూనా queen
అది queen queen guys, queen స్టైల్గా.
queen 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 రాణి.
గైస్ మీ రవికి రవి is back back అంటారు, క్వీన్ అనేది రాదు రవికి. ఏంది బ్యాక్ ఏమో బ్యాక్.
రవి రవీస్ బ్యాగా బ్యాకా
కామెంట్లో అందరు Ravi is back, Ravi is back.
వాళ్ళకి తెలుసు నాకు టైఫాయిడ్ వచ్చి ఫీవర్ వచ్చి పడ్డా అని, అందుకోసం.
సరే బ్యాక్ వస్తున్నావు హ్యాపీ, నేను ఎప్పుడు బాగుండాలని నేను అనుకుంటా యాజ్ ఎ ఫ్రెండ్గా,
సో సో గాయస్ చిట్టితోనే బ్యాక్ చిట్టితోనే బ్యాక్ ట్రై చేస్తున్నా వీడియోస్ మళ్ళీ.
యాజ్ ఎ ఫ్రెండ్గా నువ్వు బాగుండాలని నేను అనుకుంటా రవి.
అబ్బా తీయవా బరువు అవుతుంది చేతివా.
కానీ క్వీన్ యాక్టింగ్ చేయకు, ఎట్లా కొడతా తెలుసా? క్వీన్ అని ఫస్ట్ క్వీన్ నా స్టైల్లో చెప్పు.
Queen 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 Chitti క్వీన్.
queen కాదు క్వీన్. ఎట్లా చెప్తా నేను? ఎట్లా అంటే క్వీన్ అని ఎట్లా చూపిస్తా? ఎట్లా చూపినా క్వీన్
ఓ అమ్మో ఇప్పుడు ఫోన్ ఇట్లా పెట్టాలి చిట్టి క్వీన్. సరే నువ్వు చేతులు పెట్టి నేను చిట్టికి ఆ ఫోన్ పట్టుకోమని అంట.
పో అయితే నీతో మాట్లాడ టూల్.
So guys welcome back to our channel Chitti queen. మీ డుగ్గు అని హాస్టల్లో కాలేజ్ హాస్టల్ మీ మీ అక్క కొడుకు డుగ్గు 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 కాలేజ్ hostel మీ అక్క కొడుకు ధనుష్, ఆ చేతి మీద ధనుష్ అని హాస్టల్ ఏమంటుంది?
Who is Dugu? Dugu Dugu who is Dugu? Dugu ఎవరు? ధనుష్. డుగ్గు కాదు పేరు, దుబ్బు.
దుబ్బు సారీ హాస్టల్ ఏడా?
పులివెందుల.
సరే గాయస్, సో గాయస్ రేపు పులివెందుల వస్తున్నా, కలుద్దాం ఒకసారి.
ఇప్పట్లో మీకు అర్థమైపోయింది రవి గురించి. వీడు ఏడిపోతున్నాడు వీడికే తెలుసు పేరు, మరి నాకు అడిగి చెప్తున్నా.
అంటే నాకు నాకు కర్నూలు అని తెలుసు, దాని తర్వాత పులివెందుల అది కరెక్ట్ గుర్తులేదు, పులివెందుల అది గుర్తు.
ఊరు తెలియకుండా ఊరికి పోతున్నావా? గ్రేటా నువ్వు, గ్రేటా నువ్వు రవిగా.
అక్కడ కలుద్దాం, కర్నూలు కలుద్దాంలే.
క్వీన్ నేనే,
ఎవరు నువ్వు? క్యూను, నేను నీ అసిస్టెంట్.
నువ్వెవరు చెప్పు.
ఇవన్నీ ఇగో ఒకటి ఇగో ఒకటి రెండు మూడు నాలుగు. నువ్వు ముందే కుంటిదానికి నాలుగు అవసరం మావే. ఏదో పో ఈడిదాకా మోసుకొచ్చిన బస్లా.
నువ్వు ఉన్నావుగా మోసుకొని వచ్చే గేట్ నుంచి. మరి నా ఫ్రెండ్స్ ఈడ నువ్వు ఎట్లున్నావు ఫ్రెండ్, ఆడ కూడా ఫ్రెండ్స్ ఉన్నారు.
ఆహా
Friends with family Both are waiting for me.
సరే, అవును, కొంటి దానికోసం చెప్.
Guys చాలా ఇన్సల్ట్ చేస్తున్నాడు రవి.
అర్రే చిట్టి,
మీరు కామెంట్లు వేసుకోండి గైస్ ప్లీజ్. ఎంత ఇన్సల్ట్ చేస్తున్నారు ఫ్రెండ్కి ఎవరైనా అట్లా ఇన్సల్ట్ చేస్తున్నారు? మూతిలో పెట్ట కెమెరా.
ఆ జీరో ఎక్స్ ఉంది, ఏం కాదు.
చాలా ఇన్సల్ట్ చేస్తున్నారు. బెస్ట్ ఫ్రెండ్ బెస్ట్ ఫ్రెండ్ అంటాడు, జెర్రీ అంటే టామ్ అంటారు. ఇట్లా ఇన్సల్ట్ చేస్తారు ఎవరైనా?
నేను టామ్ అనను, జెర్రీ అంట.
మీరు చెప్పండి. నా ఫ్యాన్స్ ఉన్నారుగా, రవిని వేసుకోండి ప్లీజ్.
వద్దమ్మా.
చూడండి కాలు ఇంత బాగాలేకపోయినా రవి నన్ను ఇన్సల్ట్ చేస్తున్నాడు.
అరే చిట్టి, చిట్టికి హీరోని చెప్పులు వేసుకోలేదు. అయ్యో అయ్యయ్యో
గాయస్ చెప్పులు వేసుకోలేదని కూడా ఇన్సల్ట్ చేస్తున్నారు చూడండి. I'm the queen, ఏడున్నా క్వీన్ క్వీనే, రాని రాని.
ఆ టీ నా టీ షర్ట్ వేసుకున్నందుకు అంత అట్లా అనిపిస్తున్నావు అంతే.
ఒక్కరు టీ షర్ట్ నువ్వే ఇచ్చిన పోరా.
ఏంది
గాయస్ మీరు మర్చిపోకండి, కామెంట్లు వేసుకోండి. తెలుసు కదండి మా బావ చిల్బావ లేడు కాబట్టి ఓవర్ చేస్తున్నాడు, వచ్చినాక విన్ని వేసుకుంటారు.
తప్పు తప్పు.
మీరైతే ప్రెసెంట్ అయితే కామెంట్లు వేసుకోండి గైస్.
వద్దమ్మా వద్దు, నీకు నీ ఫ్యాన్స్కి దండము, మన ఫ్రెండ్షిప్ ఉంటే చాలు.
సారీ చెప్పు, Sorry
Sorry guys,
sorry guys కాదు, sorry queen, Chitti queen,
sorry Chitti Chilukamma, sorry sorry Chitti queen, Chitti queen, Chitti queen.
Chitti queen, Chitti queen. Okay guys, కానీ కామెంట్ వేసుకోండి ప్లీజ్, నా ఫ్యాన్స్ ఉన్నారుగా.
బలవంతంగా వేయించుకుంటున్నావు. సరే సరే సరే. హాయ్. సో గాయ్స్, వీడియో అయితే చూసే ఉంటారు. బేసిక్లీ మా అదృష్టమో దురదృష్టమో తెలుస్తలేదు మా ఎస్ఆర్ టీం మొత్తానికి ఎవరికి ఏదో ఒకటి అవుతుంది. నా ఇంతకుముందు ఫీవర్ ఉండే, ఇప్పుడు మళ్ళీ నేను నైట్ చిట్టి డ్రాప్ చేయడానికి వెళ్తే చిట్టికి దెబ్బ తాకింది. అది కాక అప్పుడు ఎక్కించి ఇట్లా వెళ్తున్నా, I mean ఇట్లా వీడియో క్లిప్ తీస్తున్నా, వెనక నుంచి వచ్చి నాకు కూడా బైక్ గుద్దిండు, కాలుకి చిన్న దెబ్బ తాకింది. అది కూడా చూపిస్తా. ఏమో గైస్, మా టీంకి ఏమవుతుందో నాకు అర్థమవుతలేదు. ఒక్కొక్కరికి ఏదో ఒకటి అవుతూనే ఉంది, దెబ్బ మీద దెబ్బ కొడుతూనే ఉన్నది ఏదో ఒకటి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మరి దరిద్రంగా ఉంది మాకైతే. సో గైస్, ఈ వీడియో కనుక నచ్చితే please like, do subscribe to Mister Rowdy Ravi channel. Bye.